హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రస్తుతం దేశవ్యాప్తంగా మారుమోగుతున్నటువంటి పేరు. ఇదే విషయం పైన మనతో మాట్లాడడానికి ప్రజా సమస్యలు ఎక్కడైనా కనిపిస్తే ముందుండి పోరాటం చేసి గీతా మహేందర్ గారు మనతో పాటు ఉన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర అవసరాలను ప్రభుత్వం నడపడానికి బడ్జెట్ లేదన్న సాకుతోటి విద్యాలయాలను, యూనివర్సిటీలను విధ్వంసం చేసే కుట్రలో భాగంగానే ఇది ఫారెస్ట్ ల్యాండ్ కానే కాదని ప్రభుత్వం ల్యాండ్ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కానీ దానికి సంబంధించి కుట్రపూరితంగానే గతంలో కూడా చరిత్రలో ఏ రోజు అది యూనివర్సిటీ భూమిగా రికార్డులో కాంగ్రెస్ పార్టీ యొక్క రాజకీయ విలువలకు విరుద్ధంగా పనిచేస్తున్నటువంటి వైఖరి కనిపిస్తుంది. ఈరోజు కూడా సెంట్రల్ యూనివర్సిటీలో గుంటనక్కలు ఉన్నాయని చెప్తున్నాడు. పోరాటాన్ని అణచివేయడం కోసం
అంటే గుంటనక్కలు అని ఎవరిని ఉద్దేశించినట్లు అంటే
రాత్రిపూట జేసీబీలు పోయి లైట్లు వేసుకొని వాళ్ళు అక్కడ మొత్తం విధ్వంసకరంగా చెట్లను కొట్టే ప్రయత్నం చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న నెమళ్ళు, ఈరోజు పొద్దుగాల ఒక వీడియో వచ్చింది, కొండ సిల్వ రోడ్డు మీదకి వచ్చింది అడవిలకించి. అసలు జంతువులు లేవు, జీవరాశులు లేవు అనేది నువ్వెట్లా నిర్ధారిస్తావు?
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించాలి అనేటువంటి ఉద్దేశంతోనే ప్రతిపక్షాలు పూనుకున్నాయని చెప్పి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అదే సర్వే నంబర్లో 25 ఎకరాలు లేవనటువంటి నోర్లు ఈరోజు ఎందుకు లేస్తున్నాయి?
గత 10 ఏళ్ళుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం అరాచకాలన్నింటిని చూసి విసిగిపోయిన ప్రజలు మిమ్మల్ని ఏరుకోరు ఎన్నుకున్నారు. ఏరుకోరు ఎన్నుకున్నటువంటి ప్రజలు మిమ్మల్ని గద్దె దించాలని ఎందుకు అనుకుంటారు? అధికారంలోకి వచ్చిన వారం రోజులు కాకముందే మీరు విధ్వంసాలు ప్రారంభించారు. అధికారంలోకి వచ్చిన వారం రోజులకే దామగుండం అడవి విధ్వంసం కోసము పునాది రాళ్ళేసారు. అధికారంలోకి వచ్చిన వారం రోజులకే మీరు లగచర్లకు సంబంధించినటువంటి విధ్వంసాన్ని ఇది చేసారు. కాంగ్రెస్ అగ్రనాయకులు కూడా ఎవ్వరూ ఈ వైఖరి పైన విమర్శిస్తలేరు. కేవలం రేవంత్ రెడ్డి అనుచర. గతంలో కాంగ్రెస్ పార్టీకి ఓ చరిత్ర ఉంటుండే, ఏ పోరాటం చేసినా దాన్ని క్రియాశీలకంగా పరిశీలన చేసి అందులో మంచి చెడ్డలు ఏందని తర్ఫీదు చేసుకునేటటువంటి ఒక వైఖరి ఆ పార్టీకి ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అసలు రాజకీయ సైద్ధాంతిక నేతలది ఈరోజు ఏమి ఏ ఆశయాల కోసం, ఏ లక్ష్యం కోసం రాజకీయాల్లోకి వస్తారో వాళ్ళ నరాల్లో అది ఎప్పటికీ ఉండిపోతుంది. ఈయన వచ్చిందంతా రియల్ ఎస్టేటు, భూములు, దందాలు, సెటిల్మెంట్లు అదే కోణంలో వచ్చిండు కాబట్టి.
రేవంత్ రెడ్డి ఎప్పుడైతే సీఎం అయిండో, సీఎం అయినప్పటి నుండి కూడా తను చేసినటువంటి ప్రతి పనిలో కాంట్రవర్సీ.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక అన్నట్లు లగచర్ల ఇష్యూ కావచ్చు, అదేవిధంగా న్యావీ రాడార్ విషయంలో.